రాజుగారు అలా గుర్రం మీద వెళ్తున్నప్పుడండి ఒక అడుక్కు తినేటువంటి ఒక వ్యక్తి కనిపించాడు ఆయనకి. ధర్మం చేయండి బాబు అన్నాడు. ఆ రాజుగారు పిలిచి, రే పనిస్తాను చేస్తావా అన్నాడు. అయ్యా తమరుగా నాకు ఏదైనా పనిస్తే నా జీవితకాలం అంతా నేను కృతజ్ఞతడు నీ బ్రతుకుతానయ్యా అని చెప్పాడు. నీకు అన్నం పెడతాను పని చెయ్యి, రై నేను తీసుకొని వచ్చి ఆ గుర్రాలు కడిగే దగ్గర పెట్టండి అన్నాడు. గుర్రాలు కడిగే దగ్గర పెట్టండి, వాటికి దానా ఇస్తాడు, దానా వేసి గుర్రాలను కడుగుతాడు అన్నాడు. అడుక్కు అడుక్కున్న చెప్పే చేతిలో ఉంది రమణమ్మ, చెప్పేమో చేతిలో ఉంది, కర్రేమో చేతిలో ఉంది, ఆ అడుక్కునే చినిగిపోయిన చొక్కాలు అంతే ఉన్నాయి. తీసుకుని వెళ్ళారు, గుర్రాల దగ్గర పెట్టారు. నమ్మకంగా గుర్రాల దగ్గర పని చేసాడు అతను. అక్కడి నుంచి గుర్రాల దగ్గర ఎందుకు ఎంత నమ్మకస్తులని గృహ నిర్వా నిర్వాహకత్వాన్ని రాజుగారి ఇంట్లో గృహ నిర్వాహకత్వాన్ని ఇచ్చాడు. రాజుగారి ఇల్లంతటిని ఏలేవాడుగా. అక్కడి నుంచి చూసి అతను అందులో ఆ పనిలో నిపుణత కలిగి నమ్మకంగా బ్రతుకుతాడు. అద్భుతమైన తెలివి అడుక్కునేటువంటి వాడికి తీసుకొని అలా అలా వెళ్ళిపోయి ప్రధానమంత్రి అయ్యాడు. రాజుగారికి ప్రధాన సలహాదారుడు, మంత్రి అయ్యాడు. మిగతా వాళ్ళందరికీ అసూయ వస్తుంది, మరి వీడు అడుక్కు తినేవాడిని తీసుకొని వచ్చి ప్రధానమంత్రిని చేసాడు, ఈ రాజుగారికి బుర్ర ఉందా లేదని. ఇది ఎలాగైనా సరే వీడి సంగతి తేలవాలి అని వీళ్ళు తప్పేమన్నా పట్టుకోవాలంటే వీడు తప్పేం లేదు, కానీ పొద్దున్నే వెళ్తాడు. లేవగానే లేవగానే తోటలోకి వెళ్ళి కాసేపు గడిపొస్తాడు. వీడు ఎక్కడికి వెళ్తున్నాడు రా అని ఈ శత్రువులు ఎవడో కూడా ఉంటాడు. ఆశీర్వదించబడిన ప్రతి ఒక్కడికి మనకు శత్రువులు మనం శత్రువులుగా భావించం, కానీ ఆశీర్వదించబడిన వాడికి తెలియకుండానే శత్రువులు తయారవుతారు. జాగ్రత్తగా ఉండాలి. ఈడమ్మటే ఇతనమ్మటే కొంతమంది వెళ్ళారు. వెళ్తే ఆ తోటలో ఒక పాడుబడినటువంటి పాక, ఒక కష్టం ఉంది. ఆ కష్టంలో ఉండేవాడు. వెళ్ళి ఒక గంట గడిపి వస్తాడు. వీడు ఖచ్చితంగా వీడు ఏదో ఇక్కడ దాచిపెట్టి వస్తున్నాడని ఆడెలనిచ్చి ఆ కష్టంలోకి చూస్తే తాళం వేసిన పెద్ద బోషాను టంకి పెట్టి ఒకటి ఉంది. ఖచ్చితంగా రాజుగారి ధనాగారంలో ఉన్నటువంటి వజ్ర వైడూర్యాలు తీసుకొని వచ్చి ఇందులో దాసేస్తున్నాడు. రేపు ఇట్లా కాదురా, రాజుగారిని తీసుకొని వచ్చి వీడు బ్రతుకు బండారం బయట పెట్టాలన్నారు. మిగతా తన కొలీగ్స్, తన పనివారు, తనతో ఉన్నటువంటి ఆ మంత్రులు, రాజా నీ దగ్గర ఈ అడుక్కు తినేటువంటి వాడిని తీసుకొని వచ్చి ఇంత పెద్ద కొలువు ఇచ్చారు కదా, వీడు మహా దుర్మార్గుడు, మహాదుష్టుడు, మీ ధనాగారంలో ఉన్న విలువైన వజ్ర వైడూర్యాలు తీసుకొని వచ్చి వీడు తంకిపెట్టులో దాచిపెడుతున్నారు, మేము కన్నులారా చూసాం, కావాలంటే మీరే రండి, సోయానా వచ్చి చూడండి అన్నాడు.
పొద్దున్నే వెళ్తాడండి అక్కడికే. కాముగున్నాడు. ఆ మంత్రితో ఏం చెప్పాలా ఈ విషయం. వీడు ఎక్కడికి వెళ్తాడో రాజుగారు పొద్దున్నే మెలుకుతూ ఉంటే తెల్లారగట్ల ఐదు గంటలకల్లా లేచి తోటలోకి వెళ్ళిపోతున్నాడు. అది ఎలా వెళ్తాడు? అలా చూసుకుంటూ వెళ్తున్నాడు. చెప్పానా రాజా, చూడు ఆడు దొంగ చూపులు చూడు ఎలా వెళ్తాడు ఎవరో తెలియకుండా. లోపలికి వెళ్ళాడు. గంట దాకా రాడాడు. చూడండి మీరు కావాలంటే అన్నాడు. ఆ పెట్టి దగ్గరికి వెళ్ళి చూస్తే కాసేపు ఏం చేస్తాడా అని చూశారు. అడికెళ్ళి కాసేపు ఏడ్చుకున్నాడు, కళ్ళు నీళ్ళు తుడుచుకున్నాడు. బయటకు వచ్చే మూమెంట్లో రాజుగారు వెళ్ళాడు. రై అన్నాడు. ఉలిక్కి పడ్డాడు. అయ్యా రాజా మీరు ఇక్కడికి వచ్చారా అని దండం పెట్టాడు. నేను ఇక్కడికి రావడం కాదురా, నీ బ్రతుకు బండారం నాకు బయటపడిపోయింది ఇప్పుడు అన్నాడు. అతనికేం అర్థం కాలేదు. నేనేం చేశానండి అన్నాడు. ఏం చేసావో తాళం తీస్తే, పెట్టె తాళం తీస్తే అప్పుడు అర్థమైతే తే అన్నాడు రాజుగారు. అయ్యా అది వద్దులయ్యా, ఆ పెట్టె తాళం వద్దులయ్యా, నీకు దండం పెడతాను, ఆ తాళం తీయొద్దు అన్నాడు. కాళ్ళ మీద పడ్డాడు. ఏయ్ తల నరికిస్తా, నీ తల ఖండించడం జరుగుతుంది, పెట్టి తాళంది. దుర్మార్గుడా, నిన్ను ఆ రోడ్డు పక్కన భిక్షం ఎత్తుకు అడుక్కుంటుంటే నేను తీసుకుని వచ్చి నిన్ను నమ్మి నా గుర్రాలు కడిగేవానిగా ఇచ్చి నా గృహ నిర్వాహకత్వాన్ని నా ఇంట్లో నిన్ను పెట్టుకొని ఈ రోజున దేశానికి ప్రధానమంత్రిగా చేస్తే ఇదే నువ్వు చేసే దుర్మార్గ పని. తే ఇందులో ఏం దాసావు, తీ తలుపు, డోర్ తీ, తాళం తీ అన్నాడు. కాళ్ళ ఎల్లబడ్డను నమ్మల ఆడు రాజుగారు ఒప్పుకోలే. ఆయన తాళం తీసి ఆ టంకిపిట్టి తాళం వెళ్ళి తీసుకుని ఆశ్చర్యపోయాడు అతను. ఆశ్చర్యపోయి రాజుగారి కళ్ళమ్మ నీళ్ళు వస్తున్నాయి. రే ఏంట్రా ఇది అని అడిగాడు. అందులో ఏముందంటే, ఆనాడు రాజు తనను పిలిచేటప్పుడున్న తన చేతులు అడుక్కు తినే చెప్ప, తన ఒంటి మీద ఉన్న చిరిగిపోయిన బట్టలు, తన చేతిలో ఉన్న కర్ర టంకిపెట్టులో పెట్టుకొని దాచిపెట్టుకున్నాడు. రాజుగారికి ఏం అర్థం కాలేదు. ఏంట్రా ఏంటి దీని దగ్గరికి ఎందుకు వస్తున్నావు, ఇందులో నువ్వు ఏదేదో దాచిపెట్టావు, వజ్రాలు ఆహారాలు ఏవేవో దాచిపెట్టావని వీళ్ళు చెప్పారు, నేను నమ్మాను, నేను అపార్థం చేసుకున్నాను, ఎందుకు రోజు ఇక్కడికి వస్తావు అన్నాడు. అయ్యా నా మనసు కూడా మంచిది కాదండి, మీ ధనాగారంలో విస్తారమైన సొమ్ము ఉంది, వజ్ర వైడూర్యాలు ఉన్నాయి, బంగారం ఉంది, శరీరం నాలో పనిచేయకుండా ఉండడానికి ఆ దొంగ బుద్ధి నాకు రాకుండా ఉండడానికి, నాకంటూ మీరు తప్ప నాకెవరూ లేరు, నా సర్వస్వం మీరే. నీ కొరకే నేను చచ్చిపోవడానికి కొలువు చేసి నా జీవితకాలం అంతా మీ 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 పనివాడిగా బ్రతికి చచ్చిపోవడానికి నిర్ణయం తీసుకున్నాను. మధ్యలో నేనేమైనా పాడవుతానేమోనని నేనొచ్చి వాటిని చూసి కృతజ్ఞతుడునై ఆ చెప్ప చూసినప్పుడు నా మొదటి గురు స్థితి గుర్తొస్తుంది. ఆ చిరిగిపోయిన బట్టలు చూసి ఈరోజు నేను వేసుకున్న రాజవస్త్రాలు చూస్తే కృతజ్ఞత వస్తుంది. నా ఆధారము కర్ర, అడుక్కు తినే కర్రది. అందుకని నేను మరలా నా మనసు ఏమైనా మారి నేను మదించిపోయి నేను స్వార్థపరుడిని అన్యాయస్తుని అవుతానేమోనని కృతజ్ఞత కోల్పోకుండా ఉండడానికి నేను ఆ టంకి పెట్టిని చూసుకుంటూ వస్తున్నానయ్యా. అంతేగాని నీ సొమ్ము నేను తిని ఒక్క రూపాయి కూడా మీకు తెలియకుండా నేను దాచుకోను, దాచుకోలేదు, దాచుకోబోను. మీరే నాకు ఆధారం. రోడ్డు పక్కన చెప్పబట్టుకుని అడుక్కుని తిని నన్ను మీరు పిలిచారు అని కన్నీళ్లు పెట్టుకున్నాడట. వెంటనే ఆ మంత్రిని కౌగిలించుకొని రాజుగారు ఏడ్చి, ఎంత నమ్మకస్తుని నేను అవమానించానా, ఎంత కృతజ్ఞత కలిగినటువంటి వాడిని నేను ఎంతగా సీరియస్ అయ్యాను అతని మీద కౌగిలించుకొని, జీవితకాలంలో నిన్నెప్పుడు నిన్ను అనుమానించను, నా కుమారుడుగా ఉండు అన్నాడట. దగ్గరగా స్తోత్రం. కృతజ్ఞత అనేటువంటిది చాలా ముఖ్యమండి. దావీదు దేవుని ఎడలే కాదు, మనుషుల ఎడ కూడా కృతజ్ఞత కలిగినటువంటి వాడు. అనేక పర్యాయములు సౌలు నన్ను చంపాలనుకున్నప్పుడు నన్ను కాపాడిన వాడు యోనాతాను. యోనాతాను నిమిత్తమై సౌలు కుటుంబానికి నేను మేలు చేయడానికి ఎవడైనా మిగిలిన్నాడా చూడండి అని అన్నాడు. అయ్యా, కుంటి కాలవాడు ఒకడు మెపీబోషెత్ అనేటువంటి ఒకడు మిగిలి ఉన్నాడండి అంటే ఆయన తీసుకొని రమ్మన్నాడు. తీసుకొని వచ్చేసరికి ఈ అబ్బాయి గడగడ గడగడ వణికిపోతున్నాడు, ఆ మెపీబోషెత్ అనేటువంటి వ్యక్తి. అప్పుడు ఏమన్నాడంటే, బాబు భయపడవద్దు, భయపడవద్దు, నేను నిన్ను చంపడానికో కించి పాడు చేయడానికి నిన్ను పిలవలేదు. నీ తండ్రిని నా ఎడల చేసిన ఉపకారాన్ని నిన్ను మర్చిపోలేకపోతున్నాను. నీవు నా కొడుకుల్లో ఒకడుగా ఉంటావు, నా భోజన బల్ల దగ్గర ఉంటావు అని చెప్పి, రేయ్ సౌలు భూమి ఎంత ఉంది? అయ్యా ఇన్ని వందల ఎకరాలు ఉంది. అది ఎవరి స్వాధీనంలో ఉంది? ఏరే శత్రువు స్వాధీనంలో ఉంది. అయితే దాన్ని విడిపించండి. సౌలుకి అంతకుముందు పనివాడిగా ఉన్నాడు ఎవడో పలానావాడు, ఆయన పిలిపించండి. ఏయ్ సౌలు భూమి అంతా పండించండి, ఆ పండిన ఆస్తిని ఆ డబ్బు తీసుకుని వచ్చి ఇతనితో ఇతనికి ఇవ్వండి.
ఇతడు నా కుమారుడుల్లో ఒకడు అన్నాడు. వెంటనే ఆయన కాళ్ళ మీద పడి, అయ్యా, కుంటి కుక్క లాంటి నా మీద ఇంతగా ప్రేమ చూపించడానికి నేను ఏ పాటి వాడిని, నన్ను ఎందుకు ఇంత కరుణించావన్నాడు. అతను చెప్పిన ఆన్సర్ ఒకటే, నీ తండ్రి నాకు మేలు చేశాడు, నేను నీకు మేలు చేస్తున్నాను. చప్పట్లు కొట్టండి ఒకసారి. అమ్మా నాన్న ఎత్తుకున్నారు కదూ, చీమిడి తీశారు కదూ, ముడ్డి కడిగారు కదూ, ఇంతకంటే నేను ఘోరంగా చెప్పడాలు చెప్పడాల్సిందే. చండాలుడు నువ్వు, దారిలోనే వేసావు, కడిగారు కదూ. ఇంటి పక్క వారు ఎవడైనా కడుగుతాడా? ఇప్పుడు నువ్వు నమ్ముకున్న ఇంకో మాట చెబుతున్నాను నేను, ఏమనుకోవద్దమ్మా, అత్తలు ఏమనుకోవద్దు. మీ అత్త కడిగిందా నీ ముడ్డి? మీ మామ కడిగాడా? వాళ్ళ కొడుకులు లేకపోతే నువ్వు చూడు. ఓకే తల్లులరవు, వెళ్ళటం తెచ్చుకున్న వాళ్ళు ఏమనుకోమాకండి, వందనాలు, హల్లెలూయా. ఎవరు కడిగాడు నీ ముడ్డి? మీ మామ, మీ అత్త, మీ ఫ్రెండా? ఎవడు కడిగాడో? కృతజ్ఞత లేని వాడిని దేవుడు ఎప్పుడు ఆశీర్వదించలేడు. కనీసం తల్లిదండ్రులు ఎడల కూడా కృతజ్ఞత లేకుండా బ్రతుకుతున్నావంటే, ఓ దేవా ఆశీర్వదించు, దించు, దించు. ఏంది దిగేది? తుఫాన్ దిగాలి నీ మీద, పిడుగు దిగాల. అమ్మా నాన్న కన్నం పెట్టనటువంటి వాడు, సన్మానించనటువంటి వాడు మధ్యలో చచ్చిపోతాడని బైబిల్ చెబుతుంది. మీరు ఏమన్నా అనుకోండి, బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? సరే అన్నయ్య, మరి మాకు కొడుకులు లేరు, మా సంగతి ఏమిటంటే, కొడుకులు లేనిటువంటి తల్లులని వాళ్ళ కూతురు నువ్వు చేసుకున్నావు, ఇంతకాలం పెంచి నీ చేతిలో పెట్టారు, వారిని కూడా నీ తల్లిలాగా నీ తండ్రిలాగా ఒక ముద్ద అన్నం పెట్టు. వాళ్ళకు పెట్టొద్దని నేను చెప్పడం లేదు. ఈ నిమిత్తమై వారిని విడిచిపెట్టవద్దు, దేవుని శాపానికి గురవుతావు. అర్థమవుతుందా? నీ మీద ఎన్ని ఆశలు పెట్టుకొని బ్రతుకు నిన్ను పెంచారు. నీకు కృతజ్ఞత ఉంటే, నాకు ఇప్పటికీ నాకు గుర్తండి, బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. నాకు నా తమ్ముళ్ళిద్దరికీ తడపర పోస్తే రూపాయి ఇంట్లో లేకపోతే మా అమ్మ నాన్న మమ్మల్ని ముందు పెట్టుకొని ఏడ్చిన దినం ఉంది ఒకరోజు. ఏడుస్తున్నారు. ఎన్నోసార్లు నన్ను భుజాల మీద ఎక్కించుకొని మా నాన్న హాస్పిటల్లో తీసుకెళ్ళాడు, భుజాల మీద కూర్చోపెట్టుకొని.
మా నాన్న అంత తెలివైనటువంటి వాడు కాకపోవచ్చు, అంత జ్ఞానవంతుడు కాకపోవచ్చు, అంత విద్యావంతుడు కాకపోవచ్చు, కానీ మా నాన్న నన్ను కనుపాప వలె బ్రతికించుకున్నాడు. అందుకని నేను వాళ్ళ కడుపులో నుంచి నేను పుట్టి ఇంత అయ్యానంటే వాళ్ళ దయ కదా. వారి రుణాన్ని తీర్చుకోవాలా లేదా? కోడళ్ళారా, కోడళ్ళారా, కొడుకు పుట్టాలని ఎంతమంది ఆశపడుతున్నారు? ఏంటి ఎవరు ఎత్తలేదు? కొడుకులొద్దా? ఇదిగో ఆశీర్వదిస్తా కూతుర్లు పుట్టాలని. మరి ఎత్తండి అర్జెంటుగా కొడుకు పుట్టాలని. ఏంటంటే ఒక్కళ్ళు ఎత్తలేదు, నాకు అర్థం కాలేదు. నేను అనేది ఆ వృద్ధులకి శాదిష్టం శాదిస్తతనం వచ్చింది, సనుగుడు వచ్చింది, నేను కాదనను. వారు చెప్పిందే చెప్పడం జరుగుతుంది. వారు వృద్ధులైపోయినా వారు వృద్ధులైపోయినా మాదే చెల్లాలి అనే వాదన కూడా ఉంది. నేను కాదనను. ఎన్నాళ్ళు భరిస్తావు? కొద్ది రోజులు ఒక ముద్ద అన్నం పెట్టేసి వాళ్ళని భరించమ్మా, నీ కోడలు నిన్ను భరించింది.